ఇది జైలు మ్యాప్. ఇదే జైలు గోడ. ఇలా 1500 అడుగులు, ఇలా 1000 అడుగులు. ఇది ఖైదీలుండే గదులు. ఇవి సెంట్రీలుండే టవర్స్. ఇదే జైలు కార్యనిర్వహణాధికారి కార్యాలయం. ఇది జైల్లోకి వచ్చే ముఖద్వారం. ఇది జైలు వెనక గోడ. మనం అనఫీషియల్గా దూకేది ఇక్కడి నుంచి. రే VP
Sir, VP Naidu sir.
ఏదో ఒకటి లేవాయ్.
సార్ దొరికేయం కదా?
ఆ ఛాన్సే లేదు నాన్న.
సార్ ఇలాగే 10 సార్లు చెప్పారు సార్.
ఆ 10 సార్లు ఐడియా నాది, పని మీది, అందుకే అలా దొబ్బింది. ఈసారి ఐడియా నాదే, పని నాదే.
అదే మా భయం.
ఫస్ట్ టైంలో భయపడుతున్నారండి నాన్న. మెదడుంది దాచుకోవడానికి కాదు, యూజ్ చేయడానికి.
అబ్బో,
ఇంతకీ ఆ గోడ ఎలా దూకాలి?
ఆహా, నిచ్చెన వేసుకుని గోడ దూకొచ్చు అని కనిపెట్టిన మీ బ్రెయినే బ్రెయిన్ సార్.
ఏ నాన్న, నీలాగే నాకు మోకాల్లో బ్రెయిన్ ఉందని సెటేరా? కొట్టేనంటే కందరకాయ చితికిపోద్ది.
రే, నిచ్చెన మనతో పాటు ఈ పక్క వచ్చేసింది. మరి బాస్ ఎలా వస్తాడు రా?
మన బాస్ బాడీలో కొలెస్ట్రాల్తో పాటు ఎక్స్ట్రాల్ కూడా ఎక్కువే. మనం వచ్చిన రూట్లో ఆయన రాడు, ఆయన రూటే వేరు. వస్తాడు చూడు.
కొంప మునిగిందిరో.
అందరూ వచ్చినట్టేనా?
పారిపోయిన వాళ్ళు తప్ప అందరూ వచ్చినట్టే.
ఎవడాడు?
నీ బామ్మర్ది.
ఆయ్, ఎవడు ఎవడో ఎవడో ఎవడాడో? ఆయ్, నువ్వెవడో దమ్ముంటేనా ముందుకు రారా, కాల్చి పారేస్తాను.
నేను కూడా అలా కాల్చి వచ్చినోడ్నే, రమ్మంటావా?
చూడండి, కాసేపట్లో మన జైలుకి ఒక సినిమా డైరెక్టర్ రాబోతున్నాడు.
షూటింగ్ అయితే దానికా?
కాదు, ఆయన ఒక సినిమా తీస్తున్నాడు. ఆ కథ కోసం మిమ్మల్ని అందరినీ ఇంటర్వ్యూ చేయడానికి వస్తున్నాడు.
సార్, నేను చేసిన 3 హత్యల గురించి చెప్తాను సార్. సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది సార్.
నువ్వు చేసిన నేరాల కోర్టు నీకు 10 ఏళ్లే జైలు శిక్ష వేసింది. నీ కథ విని వాడు సినిమా తీస్తే కోర్టు కనిపించని నీ బొక్కలన్నీ స్క్రీన్ మీద చూపించి నీ మెడకు ఉరి తగిలిస్తాడు.
సార్ సార్ సార్, నా కథ చెప్పను కానీ మీరు ఆ డైరెక్టర్ గారితో చెప్పి చిన్న రేప్ సీన్ ఇప్పించండి సార్, దున్నేస్తాను.
Very good very good very good.
Thank you sir.
చూడు తన్ని ఆల్రెడీ రియల్ లైఫ్లో ఐదుగురిని దున్నేసి ఇక్కడికి వచ్చావు, ఇంకా నీకు యాక్టింగ్ ఎందుకు? చూడండి, ఆ డైరెక్టర్ వచ్చి మిమ్మల్ని ఏమి అడిగినా ఇది మా బ్యాడ్ టైం అని చెప్పాలి. అర్థమైందా?
అర్థమైంది సార్.
ఏది అందరూ ఒకసారి చెప్పండి, ఇది మా బ్యాడ్ టైం.
ఇది మీ బ్యాడ్ టైం.
ఎరా ఎక్కిందా? దించాలనా?
దించడానికి ఆల్రెడీ ఆ డైరెక్టర్ వచ్చేసాడు.
నమస్కారం సార్.
నమస్కారం.
గుర్తుపట్టారా?
ఎలా మర్చిపోగలను సార్? ఆ రోజు నేను కమిషనర్గా ఉన్నప్పుడు మీరు రోడ్డు మీద షూటింగ్ చేస్తూ ఉంటే పర్మిషన్ ఉందా అని క్వశ్చన్ వేశాను. సమాధానంగా మీరు నాకు లంచం పంపించారు. ఏదో మీ తృప్తి కోసం అయి ఉంటుందిలే అని జేబులో పెట్టుకున్నాను. దాన్ని మీరు నాకు తెలియకుండా షూట్ చేసి వాస్తవ సంఘటన అని నా పేరుతో సహా స్క్రీన్ మీద చూయించారు. అంతే, డిపార్ట్మెంట్ వారు నా స్క్రీన్ చింపేసి ఇక్కడికి డిమోట్ చేశారు.
ఏది ఏమైనా మీ జైలు గోడలు దూకటం చాలా ఈజీ అనుకుంటాను.
సార్ అర్థమైంది సార్, మీరు జైలు కూడా దూకొచ్చారని, మా సెక్యూరిటీ చాలా వీక్ అని, నా పోస్టుకు బొక్కబడిపోయిందని. సార్ నా మీద మీకేమైనా పగ ఉంటే చెప్పండి sir.
No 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 no, నా పని అయిపోతే చాలండి, మీకే ప్రాబ్లం రాదు.
అమ్మయ్యా. సార్ ఈ విషయం ఖైదీలను ఇంటర్వ్యూ చేసిన తర్వాత చెప్పండి సార్.
నీ పేరు?
అచ్చిరాజు బుచ్చిబాబు అండి. నా బ్యాడ్ టైం.
వయసు?
40. నా బ్యాడ్ టైం.
ఊరు?
చెత్త.
వాడి ఊరు పేరు చెత్తేనండి.
నాకిద్దరు పెళ్ళాలండి. నా బ్యాడ్ టైం.
Bad time. ఒక్క పెళ్ళి అవడమే బ్యాడ్ టైము, నీకు రెండు పెళ్ళిలే అని చెప్తున్నావు. కరెక్టే చెప్పు.
చూడు, నీ కథ చెప్పి బ్యాడ్ టైం అను, లేదా బ్యాడ్ టైం అని నీ కథ చెప్పు.
ఎరా కావాలనా?
ఏంటి సార్, కన్ను కొట్టినప్పుడల్లా మీరే కదా నా బ్యాడ్ టైం అని చెప్పన్నారు.
నేను గెస్ చేశా, ఇలాగే కమిషనర్ నుంచి ఎస్పీకి డిమోషను.
నా బ్యాడ్ టైం సార్.